పక్కన వేరే రకం వేసినామండి, దానికంటే ఇది నల్లి కానీ పొండాకు కానీ ముడత కానీ తట్టుకుంటుందండి వాటన్నిటికీ. పచ్చికాయ కానీ కింద నుంచి పై దాకా పచ్చికాయ కానీ పండు కానీ ఒకటే సైజు మొత్తం. ముందు కాయ కూడా మచ్చలేదండి. అక్కడ వాటికి కాయ మచ్చ ఉంది, దీనికి కాయ మచ్చలేదండి. కాయ ఒత్తి చూసానండి, విత్తనాలు కూడా ఎక్కువ ఉన్నాయి లావుగా. దీంట్లో 90 నుంచి 110 విత్తనాలకు ఉన్నాయి. కాయ బరువు కూడా ఉందండి. ఇప్పుడు 3 స్టెప్పులు వచ్చిందండి, 4వ స్టెప్ కూడా వచ్చిందండి పైన. మళ్ళీ వేరే రకాల కంటే మార్కెట్ బట్టి బాగుంటుందండి, కలర్ కానీ తూకం కానీ బాగుంటుంది. చేస్తూనే ఉండాలండి కంపెనీ. ఎట్లా ఉందని అడుగుతున్నారు, తెగుళ్ళు ఉన్నాయా, ఎట్లా ఉంది తోటని, ఈ మందులు కొడుతున్నారని కూడా చెబుతున్నారండి. ఇప్పుడు మేము పక్క చేను దానికి దీనికి ఒకటే మందు కొడుతున్నాం. ఇప్పుడు దీంట్లో నల్లి శాతం తక్కువ అండి, వేరే రకాల్లో నల్లి ఎక్కువే ఉంది కొంచెం. స్వస్తిక్ తేజ బాగుందండి, వేరే దానికంటే సైజు బాగుందండి కాయ. తెగుళ్ళు బూజు తెగుళ్ళు తట్టుకుంటుంది, ముడత ఇవన్నీ తట్టుకుంటూ ఉంది. వేరే తలమాడు ఇవన్నీ తక్కువ అండి. అన్ని మార్కెట్లో బాగా బాద్దని కాయ రంగు బాగుంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవచ్చండి. నల్లికి ముడతకి తెగుళ్ళకి అన్నిటికీ తట్టుకుంటుందండి. స్వస్తిక్ తేజ ఎకరం వేసాండి, 35 నుంచి 40 క్వింటాల వరకు అయిద్దండి. వచ్చే సంవత్సరం కూడా ఇదే వేయాలనుకుంటున్నాం. మళ్ళీ రైతులందరూ వేసుకోవచ్చండి.
స్వస్తిక్ తేజ.